Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఇవాళ చిన్న చిన్న మిస్ మిస్టేక్స్ ఉన్న శారీస్ చూపిస్తాను. చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటాయి, ఉండకపోవచ్చు, గ్యారంటీ చెప్పలేను. సో ఇవన్నీ మిస్టేక్ వచ్చిన శారీస్ కొంచెం. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కాస్ట్ తక్కువ పడుద్ది. ఇది మామూలుగా అయితే ఒక తొమ్మిది వందలు ఎనిమిది వందలు అలా ఉంటాయి రేటు మంచిగా అయితే. ఇవి స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి ఇవి చాలా తక్కువ కాస్ట్కి పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, అవి ఎలా అంటే మనం కుచ్చుల్లోకి వెళ్ళిపోవటమా లేదంటే పైన కుచ్చులు దోపుకునే దగ్గర రావటం అలా ఉంటుంది, కనపడదు అసలు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి శారీస్లో, దారం పోగులు ఎగటం, అట్లా కొంచెం దారం లేసినట్టుగా ఉండటం, అట్లా పీసులు పీసులుగా ఉండటం అట్లా వస్తుంది. సో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మొత్తం బెయిల్ మీద చూపిస్తున్నా కాబట్టి సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ శారీ వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది శారీకి. కొంచెం మెత్తగా ఉంది, లెనిన్ టైప్లో ఉంది క్లాత్, మెత్తగా కాటన్ శారీ లాగా మెత్తగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. So only three fifty rupees free shipping friends, three fifty rupees. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది పళ్ళు, శారీకి పళ్ళు వస్తుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది స్కై బ్లూ కలర్లో థిక్ కలరు, చాలా బాగుంది కదా. చిన్న చిన్న మిస్టేక్స్ రావచ్చు, ఇదిగో ఇలా దారం పోగులు లేగటం, ఇట్లా అంచుల దగ్గర దారం లేగటం అట్లా ఉంటుంది. ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మన లక్ అని చెప్పచ్చు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Only three fifty rupees free shipping, మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ శారీ అయితే సూపర్గా ఉంది. మన క్రేప్ సిల్క్ లాగా ఉంది, బార్డరు అంచు వచ్చింది, బాగుంది, చాలా గ్రాండ్ లుక్ కనపడుతుంది. సో డైలీ వేర్కి కానీ బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్ కూడా బాగుంటుంది. స్మాల్ మిస్టేక్ ఉండటం వల్ల మనకి ఇంత తక్కువ కాస్ట్కి వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only three fifty rupees. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఈ శారీ చూసారా ఎంత బాగుందో ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంది. పట్టు చీర కూడా సరిపోదు, అంత బాగుంది. అసలు మిస్టేక్ అంటే పెద్ద మిస్టేక్స్ కూడా నాకేం కనపడట్లేదు శారీస్లో. సో మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగు. చూసారా, ఇది రెడ్ కలరు క్లాత్ వచ్చి కాటన్ లాగా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది, లెనిన్ క్లాత్ లాగా ఉంది. బిగ్ బార్డర్ వచ్చింది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగు. సో ఫ్రెండ్స్, ఇది చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది చూసారా పళ్ళు ఎంత గ్రాండ్గా ఇచ్చారో, చాలా బాగుంది. పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇది కూడా క్రేప్ సిల్క్ లాగే ఉంది, స్మాల్ బార్డర్ వచ్చింది, సూపర్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మన అదృష్టం అది. సో చూసారా ఈ సారీ, దీని మీద బ్లౌజ్ ఇలా వస్తుంది, గ్రాండ్ లుక్, మూడు వందల యాభై రూపాయలు. ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, మూడు వందల యాభై రూపాయలకి అసలు ఇలాంటి శారీ రాదు. అసలు మిస్టే మిస్టేక్లు కూడా నాకేం కనపడట్లేదు. సో మన లక్ అనుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో శారీ. చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినా కూడా అవి మనకి కుచ్చుల్లోకి వెళ్ళిపోతాయి, కుచ్చులు దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతాయి, అసలు కనపడదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే చూడండి. ఇది చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. బిస్కెట్ కలర్ మీద మీనా వర్క్ వచ్చింది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ శారీస్ని మనం షాపుల్లో కొనాలంటే పదిహేను వందల రూపాయల పైనే ఉంటుంది. సో మనకి డ్యామేజ్ శారీ శారీస్ కింద వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగు.
శారీస్ చూసారా ఎంత బాగున్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి. మూడు వందల యాభై రూపాయలు. ఈ చీర ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ పింక్ కలర్ బ్లౌజ్ కానీ, ఈ కలరు గ్రీన్ కానీ, సారీ బ్లూ కానీ గ్రీన్ కానీ బ్లౌజెస్ మనం పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ కూడా చాలా స్మూత్గా ఉంది. అసలు మూడు వందల యాభై రూపాయలు అంటే అసలు నమ్మరు ఎవరు కట్టుకుంటే, అంత క్వాలిటీగా ఉంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా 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 thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ పెరగాలి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం మా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి. శారీ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా నచ్చితే. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డ్యామేజెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ముందే చెప్తున్నాను వినండి. వినకుండా గబగబా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి ఆర్డర్ చెప్పిన తర్వాత అయ్యో మేము వినలేదండి, మాకు తెలియదండి మేము అని అంటున్నారు. అట్లా కాదు మేడం, వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ చూసారా, రెండు వేలు పెట్టినా కూడా ఇలాంటి శారీస్ మనకు దొరకవు ఒక్కొక్కసారి. అంత బాగుంది క్వాలిటీ విషయంలో కానీ, క్లాత్ విషయంలో, ఈ డిజైన్ విషయంలో కానీ చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ అయితే. డ్యామేజెస్ ఏమీ కనపడట్లేదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వర్క్ చూసారా ఎంత బాగుందో అసలు, మీనా వర్క్ వచ్చి అసలు మూడు వందల యాభై రూపాయలకి ఏమొస్తున్నాయండి. అలాంటిది ఈ శారీ చూసారా ఎంత బాగుందో. ఒకవేళ డ్యామేజెస్ ఏమన్నా వచ్చినా కూడా దారాలు పోగులు లేగటం అట్లా ఉండటమే తప్ప పెద్ద పెద్ద చినిగిపోయినట్లా ఏం ఏం ఉండదు. కొంచెం దారం పోగులు వేసినట్టుగా అలా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈ శారీ చూసారా ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది కూడా ఈ శారీ, చాలా బాగుంది ఫ్రెండ్స్.
మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సారీ చూసారా ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా దారం పోగులు వేసి కొద్దిగా వస్తుంది. ఇది మనకి కుచ్చులు దోపుకునే దగ్గర ఇట్లా లోపలికి వెళ్ళిపోద్ది, అసలు కనపడదు, ఇట్లా లోపలికి వెళ్ళిపోద్ది. అట్లా స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి అంతే. ఇదిగో ఇలాగా స్మాల్ మిస్టేక్స్ ఏమి ఉంటే అవి మనం కుచ్చులు దోపుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి, కనపడదు అసలు. సో అలా ఇంట్రెస్ట్ ఉండి ఎవరన్నా చూడాలనుకుంటే చూడండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసారా సారీ ఎంత బాగుందో. సో మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు friends. Thank you so much friends, మీ అందరికీ thank you so much. Bye friends.